హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మొన్న అమావాస్య రోజు మా అపార్ట్మెంట్లో బతుకమ్మ, ఎంగిల్ పూల బతుకమ్మ పెట్టారండి. అదే మీతో షేర్ చేసుకున్నాను. చిన్న షార్ట్ వీడియోస్ పెట్టానప్పుడు ఈరోజు ఫుల్ లెంత్ వీడియో పెడుతున్నానండి. చాలా బాగా చేశారు, అసలు ఎంత బాగా చేశారో, కోలాటం ఆడారండి, చాలా చక్కగా చేశారు. అదే నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. అయితే సాంగ్స్ కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను పెట్టలేకపోతున్నానండి. కాకపోతే వాళ్ళంతా ఎంత బాగా చేశారనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఈ సందర్భంగా నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే మనం ఇంట్లో నాలుగు వైపులా, మనకి నాలుగు వైపులా ఒకవైపు ఫస్ట్ మనం వచ్చేసేసి ఈశాన్యం మూల అనుకుంటాం కదండి. అలానే ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి నాలుగు మూలలు ఉంటాయి కదండి. అయితే ఫస్ట్ మనం ఈశాన్యంలో ఎక్కువ మనకందరికీ తెలుసు దేవుణ్ణి పెట్టుకుంటాము. లేదా కొంచెం ఇటు పక్కకైనా అటు ఈశాన్యం మూలైనా ఎవరిష్టం కొద్ది వాళ్ళు, కొంతమంది ఈశాన్యం మూల పెట్టుకుంటారు, కొంతమంది ఇటువైపుకి డోరుకి అటువైపు కాకుండా కొంతమంది ఇటువైపు పెట్టుకుంటారు, అట్లా కూడా పెట్టుకోవచ్చండి. అలానే ఆగ్నేయంలో వచ్చేసేసి మనం ఎప్పుడు పొయ్యి పెట్టుకుంటాం అగ్నిదేవుడికి అని మనం ఆగ్నేయంలో అగ్నిదేవుడిని పూజించుకుంటాం. అలానే ఈశాన్యంలో మనం దేవుణ్ణి పెట్టి పూజించుకుంటాం. అలానే నెక్స్ట్ వచ్చేసేసి వాయువ్యంలో ఏం పెట్టాలంటే మనం రైస్ పెట్టుకోవాలండి. వాయువ్య మూలన అంటే రైస్ అంటే మనం ఇంట్లో మనం వాడుకునే రైస్ వాయువ్య మూలన పెట్టుకోవాలి. కొంతమంది స్టాక్ ఉంచుకునే వాళ్ళు ఉంటారు, ఇట్లా కొంతమంది రంబుల్లో పోసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరైనా సరే వీలైతే మాత్రం వాయువ్య మూల పెట్టుకుంటే చాలా మంచిదండి. అలానే వాయువ్యంలో రైస్ ఉంటే అంటే బియ్యం అన్నమాట, మనం వండుకునే బియ్యం ఉంటే చాలా మంచిదండి. అలానే నైరుతికి వచ్చేసేసి నైరుతి మూల ఉంటుంది కదా, ఆ మూలన మనం ఏం చేస్తామంటే బీరువా పెట్టుకుంటాం. బీరువా పెట్టుకుంటాం కాబట్టి అప్పుడు ఆ మూలన ఏం చేయాలంటే మనం ఒక గ్లాసు బౌల్లో మొత్తం నిండా సాల్ట్ వేసి పెట్టుకోవాలండి. అంటే నైరుతి మూల అంటే నైరుతిలో మనకు బీరువా ఉంటుంది కాబట్టి బీరువా కింద అయినా పెట్టుకున్నా పర్వాలేదు, అంటే ఎవరు చూడకుండా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవాలండి. నేను నాలుగు మూలలు నాలుగు చెప్పాను అనమాట. మనం ఈశాన్యంలో భగవంతుని పెట్టుకోవడం వల్ల ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరూ భగవంతుని నామస్మరణ కానీ భగవంతుని ధ్యాస కానీ వేరే ధ్యాస లేకుండా అంటే పిల్లలు కూడా మనం కానీ ఏదైనా తప్పులు పొరపాట్లు అంటే చెడు వైపు వెళ్లకుండా మనల్ని భగవంతుడు కాపాడుతుంటాడు. అలానే నిత్యం మనం దేవుణ్ణి స్మరించుకుంటూ దీపారాధన చేసుకునే అలవాటు మనకు వస్తుంది. అలానే మనం ఆగ్నేయం మనం అగ్నిదేవుడికి శుక్రవారం అలా మంగళవారం కానీ శుక్రవారం కానీ వీలైతే రెండు శుక్రవారం కానీ మంగళవారం కానీ శుభ్రంగా పొయ్యి అంతా క్లీన్ చేసుకొని మనం బొట్టు పెట్టుకొని కుంకుమ అలానే గంధం కుంకుమ పెట్టుకుంటే మనకి ఎప్పుడు పొయ్యి మీదకి లేకుండా ఉండదండి. ఎప్పుడు మన అంటే ఒక్కోసారి ఒక్కొక్క పరిస్థితిలో చెప్పలేము, ఇప్పుడున్న పరిస్థితిలో కాదు కానీ కొంతమందికి ఇబ్బంది కలుగుతుంటుంది. పొయ్యి మీద వండుకునే వాటానికి ఏమీ లేకుండా కూడా సరుకుల పరిస్థితి వస్తుందండి. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నిత్యం మన పొయ్యి వెలుగుతూ ఉండాలంటే శుక్రవారం మంగళవారం పొయ్యిని శుభ్రంగా తుడుచుకొని పసుపు బొట్లతోనే మనం పూజించుకోవాలండి. అలానే ఫెస్టివల్స్ అప్పుడు కూడా కంపల్సరీ వాయువ్యంలో ఉన్న అగ్నిదేవుడికి పొయ్యికి మనం పూజించుకోవాలి కంపల్సరీ. అలానే వాయువ్యంలో కాదండి, ఆగ్నేయంలో ఉన్న అగ్నిదేవుడికి, సారీ. అలానే వాయువ్యంలో వచ్చేసేసి మనం వాయువ్యంలో రైస్ పెట్టుకోవాలి. రైస్ ఎందుకు పెట్టుకోవాలంటే వాయువ్యంలో వాయుదేవుడు ఉంటాడు. రైస్ పెట్టుకుంటే మనకి ఎప్పుడు డబ్బుకి అంటే బ్యాంకులో మనం వేసుకునే బ్యాంక్ బ్యాలెన్స్కి ఎప్పుడు లోటు ఉండదు అంటారు. అంటే ఇంతో అంతో అది ఎంతో కొంత మనకి ఇంటికి అవసరమైన ఖర్చులకి కంపల్సరీకి బ్యాంకులో మనకి డబ్బులు ఉంటాయి అంటారు. ఎందుకంటే ఎవరిని ఒకళ్ళని అడగకుండా మనకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదండి. అట్లా ప్రతి దానికి చిన్నదానికైనా పెద్దదానికైనా మనకి ఎప్పుడు డబ్బులు ఎంతో కొంత నిల్వ ఉంటాయి అంటారు వాయువ్యంలో బియ్యం ఉండటం వల్ల. అలానే నైరుతిలో వచ్చేసేసి మనం సాల్ట్ పెడతాం కదా. సాల్ట్ ఎందుకు పెడతామంటే మనం ఇంట్లో మనం అన్నీ కొనుక్కుంటున్నా బాగున్నా మంచిగున్నా మనం ఏంటంటే వాళ్ళు చెడని కాదు, వాళ్ళు వచ్చి అయ్యో వీళ్ళు బాగున్నారే మంచిగున్నారు, అయ్యో మీరు మంచిగా అయ్యారు అది ఇది అంటుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకి అనుకోకుండా అది వాళ్ళు కావాలని అనకపోయినా కానీ మనకు ఆటోమేటిక్గా దిష్టి తగులుతుంది, నరదిష్టి తగులుతుంది అనమాట అండి. ఆ నరదిష్టి మనకు తగలకుండా ఉండాలంటే మనం నైరుతి మూలన ఇట్లా బౌల్లో సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలండి. అది ఎవరికి కనపడకుండా పెట్టుకోవాలి. బీరువా కిందనే ఉంటుంది కాబట్టి ఎవరికి కనపడదు. తర్వాత అది వారానికి ఒకసారి తీసి ఆ సాల్ట్ మనం షింకులో లోపల మోరి దగ్గర వేసేసేయాలండి. ఉప్పు కాబట్టి అది కామన్ కరిగిపోతుంది, వాటర్లో వెళ్ళిపోతుంది. అట్లానే వారానికి ఒకసారి అట్లా డస్ట్ పట్టినప్పుడు దాన్ని తీసి మార్చుకుంటుండాలి, అంతే అండి. ఇలా నాలుగు మూలలు ఏముండాలనేది నాకు తెలిసిన విషయం వరకు నేను చెప్పానండి. ఇలా కనుక ఉంటే మనకి ఇంట్లో ఎప్పుడు డబ్బుకి లోటు ఉండదు. ఎప్పుడు మనకి అమ్మవారు మనకి అన్ని విధాల్లో మనకి భగవంతుడు సాయం చేస్తాడు. మనం ఎప్పుడు అంటే ఇట్లా కిందకి రాకుండా, లేని పరిస్థితి రాకుండా మనల్ని భగవంతుడు చూస్తాడండి. ఇలా నాకు తెలిసినది నేను షేర్ చేశాను అనమాట. అంటే మనం ఒక ఇంటిని ఇట్లా దేవాలయంగా చూసుకుంటాం కాబట్టి, ఇంట్లో ఈ దేవతలు వీళ్ళు ఉంటారు కాబట్టి మనం నమ్ముతాం కాబట్టి ఇలా నాకు తెలిసింది మీ షేర్ చేసుకున్నానండి. ఇట్లా నాలుగు వైపులా ఇట్లా పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ధనం ఎప్పుడు మన దగ్గర ఉంటుంది. మనం ఒకళ్ళని అడిగే అవసరం లేకుండా ధనం మన దగ్గర ఉంటుంది. మనకి తినటానికి కట్టుకోవటానికి బట్ట కానీ మనకు అన్నిటికీ లోటు లేకుండా ఉంటుంది. ఇది నాకు తెలిసిందండి. నాకు ఒకళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను, నేను అదే ఫాలో అవుతాను. అలా ఇలా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను షేర్ చేసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే చేసి చూడండి. ఒకవేళ చేసి చూసినాక మీకు మంచిగా అనిపిస్తే ఫాలో అవ్వండి, లేకపోతే లేదండి. ఇంకా నాకు తెలిసింది ఏదో నాకు మంచిగా అయింది, ఇంకెవరికైనా మంచిగా అవుతుంది కదా అని వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నానండి. మనకి ఇబ్బందులు లేకుండా మనకు భగవంతుడు మనల్ని కాపాడతాడనమాట. ఈ నాలుగు మూలల్ని మనం ఇట్లా చేసుకోవాలి, కాపాడుకుంటూ ఉండాలి. అలా నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి చూసారు కదా బతుకమ్మ ఎంత బాగా పెట్టారో చూసారు కదా, ఎంత బాగుందో, చాలా చక్కగా పెట్టారండి, ఎంత బాగా చేశారో. ఇట్లా పిల్లలందరూ కలిసి ఆడుకుంటే మా అపార్ట్మెంట్లో బాగా అందరు చూడండి ఎంతమంది వచ్చారో, అందరూ బాగా కోలాటం ఆడారు, చక్కగా ఎంజాయ్ చేశారు, అమ్మవారి పాటలు పాడుకున్నారు, అన్ని పాటలకి చక్కగా కోలాటం ఆడుకున్నారు, ఎంత బాగా చేశారోనండి. అదే నేను వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అంతా మగవాళ్ళు కూడా చూడటానికి వచ్చారు కదా అందరు, వాళ్ళు కూడా సంతోషం. ఇంట్లో భార్య పిల్లలందరూ ఇట్లా కలిసి సంతోషంగా ఉంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటుంది కదండి. వాళ్ళు కూడా చూడటానికి వచ్చారు. అట్లాగా అందరూ బాగా చాలా బాగా చేసుకున్నారండి ఆ రోజు బతుకమ్మని. చూశారు కదా, పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చారు కదా, అందరూ పార్టిసిపేట్ చేశారనమాట. ఎంతో బాగా చేసుకున్నారండి బతుకమ్మని అయితే, ఎంత బాగా చేశారో చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరు ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను, చాలా బాగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి, నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసేసి శనగలు కర్రీ చూపిస్తున్నానండి. కాబోలు శనగను కొంచెం నల్ల శనగలు కొన్ని ఉన్నాయి, అవి కూడా దానిలో వేసేసాను అనమాట, కర్రీ కింద చేసుకుందామని. తర్వాత ముందైతే అవి ఉడకబెట్టుకున్నానండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క లవంగం ఇలాచీ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా దీనిలో వేసుకున్నానండి. తర్వాత దీనిలో పసుపు అలానే ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత ఇంకా కొంచెం ఉల్లిగడ్డని మగ్గనివ్వాలండి. కొంచెం ఉల్లిగడ్డని మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గనిస్తే తర్వాత నేను టమాటా కూడా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. టమాటా కూడా వేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ మగ్గనియో లేదో చూసుకుంటున్నాను. హెల్దీ ప్రోటీన్ మనకి ఉంటుందండి ఈ కర్రీ చేసుకోవటమే. సింపుల్గానే అయిపోతుంది మామూలుగానే. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక టమాటా వేసుకుంటున్నానండి. టమాటా కూడా ఇంకా బాగా మగ్గనివ్వాలి, దగ్గర కావాలన్నమాట. కావాలంటే మీరు మిక్సీలో వేసుకొని అట్లా కూడా గ్రేవీ లాగా మంచిగా కావాలంటే కూడా మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, ఇట్లా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇంకా టమాటాను కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట.
తర్వాత టమాటా మగ్గిందో లేదో చూసుకుంటున్నానండి. టమాటా మగ్గినాక మనం పక్కన ఉడకబెట్టుకొని పెట్టుకున్నామండి శనగలు. శనగలు కూడా దీనిలో వేసుకోవాలి. తర్వాత దీనిలో ధనియాల పౌడరు, అలానే జీరా పౌడరు, గరం మసాలా పౌడరు వేసుకోవాలన్నమాట. అలానే కారం కూడా వేసుకొని దించుకోవాలండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నేను వేయలేదు. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, కానీ హై ప్రోటీన్ కర్రీ అండి. ఇలా నాకు తెలిసిన విషయాలను షేర్ చేసుకున్నానండి. ఎవరికైనా ఉపయోగపడవచ్చు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఇలా మార్పు చేసుకుంటే కొంచెం వాళ్ళకి చేంజ్ రావచ్చు అన్న ఉద్దేశంతో చెప్పానండి. పర్ఫెక్ట్గా ఇది అవుతుందని కాదు, నాకు ఎంతో అంతో నాకు రిజల్ట్ కనిపించింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇట్లనే నాకు ఎవరో చెప్పారనమాట, తెలిసిన వాళ్ళు చెప్తే ఇలా పెట్టుకో మంచిగా ఉంటుంది, ఇట్లా ఇబ్బందులు ఉండవు అని చెప్పారండి. అంటే నాకు షేర్ చేసింది, ఇంకా నేను కూడా మీకుతో షేర్ చేసుకున్నాను అనమాట. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా ట్రై చేస్తే ఒకవేళ వాళ్ళకి ఇబ్బందులు తొలగిపోతాయి అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నానండి. నాకు తెలిసిన విషయాలు, అదే ఒకళ్ళ ద్వారా నేను తెలుసుకున్న విషయాలే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అంతే అండి. అంటే ఒకసారి మనం ట్రై చేసి చూస్తే తప్పేం లేదు కదండి. అయినా మంచిదే. ఒకవేళ ఇప్పుడు మీ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒకవేళ అయిందనుకో మీకు మంచిగా అవుతుంది. ఒకవేళ అవ్వకపోయినా మీరు పెద్ద ఫీల్ అవ్వాల్సిన ఏముంది, మనకు నష్టం అయితే లేదు కదండి. పెట్టుకుంటే మంచిదే కదా, నష్టం అయితే లేదు కదా, దానివల్ల మనకేమీ చెడైతే జరగదు కదా. అందుకని షేర్ చేశానండి. ఎవరైనా ఇరుకు ఇబ్బందుల్లో ఉంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ అన్ని ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, కారం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మంచిగా బాగా దగ్గర ఉడకనిచ్చానండి. ఎక్కువసేపు ఏం కాదు, ఒక 10 మినిట్స్ ఉంటే మంచిగా అది గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఇంతే అండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక గ్లాసు ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోసానండి. ఇంకా తర్వాత కొంచెం ఆ వాటర్ కొంచెం దగ్గరికి అంటే బాగా కొంచెం దగ్గరికి ఉడికినాక తీసేసేయటమే. ఇలా కొంచెం నల్ల శనగలు కూడా ఉంటే దానిలో వేసేసానండి. దీంతో పాటు అవి కూడా కర్రీలో వేసుకుంటే ఇంకా కొన్ని ఏం చేస్తామని చెప్పి దానిలో వేసేసాను. అవి కూడా సాల్ట్ చాలలేదండి, అందుకని మళ్ళీ నేను లాస్ట్లో కొంచెం వేసుకున్నాను అనమాట. లాస్ట్లో నేను దించబోయే ముందు చెక్ చేసుకుంటాను, ఉప్పు కారం సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకుంటానండి. ఒకవేళ చాలకపోతే కనుక లాస్ట్లో అవి ఇంకా కొంచెం వేసుకుంటాను అనమాట. ముందే వేస్తే మళ్ళీ ఎక్కువైందనుకోండి, మళ్ళీ ఉప్పు ఉంటే అసలు తినలేము. అందుకని లాస్ట్లో చూసుకొని ముందు తక్కువ వేసుకుంటాను, లాస్ట్లో చూసుకొని తర్వాత కావాలంటే కొంచెం వేస్తాను. ఇక్కడ చూడండి, అల్లం వెల్లిపాయ నేను మర్చిపోయాను అనమాట, అందుకని లాస్ట్లో వేసి మిక్స్ చేశానండి. బాగానే ఉంది అట్లా కూడా. నేను ఎక్కువ శాతం నేను వేసేస్తాను, పసుపు ఉప్పుతో పాటు అల్లం వెల్లి కూడా వేసేస్తాను. ఆ రోజైతే మర్చిపోయానండి.
అందుకే లాస్ట్లో వేసాను అనమాట. అయినా కానీ లాస్ట్లో వేసినా కానీ మొత్తం టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. ఫ్రెండ్స్, ఇట్లనే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరికైనా ఒక్కళ్ళకు ఉపయోగపడినా మంచిదే కదా. అలా నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతే అండి. చూసారు కదా, కర్రీ అయిపోయింది. ఇట్లా గ్రేవీ కొంచెం దగ్గరకు వచ్చినాక మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇంకెలా రాగానే ఇక నేను బంద్ చేసుకున్నాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. ఇంతే అండి, అయిపోయింది. Thanks for watching.